పల్నాడు జిల్లా నర్సరావుపేట తప్పుడు పనులు చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని జేబులు నింపుకున్న వారు మాత్రమే ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు అన్నారు ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసం పనిచేశాను తత్ ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కల్పించారు వారి అభిమానాన్ని గౌరవిస్తూ గెలిచిన రోజు నుండి నర్సరావుపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాను జగన్ రెడ్డి పాలనలో గాలికి వదిలేసిన అభివృద్ధి పనుల్ని పరుగులు పెట్టిస్తున్నాను మున్సిపల్ సిబ్బందిని అధికారులను వెట్టపెట్టుకొని క్లీన్ నర్సరావుపేట కోసం తప్పిస్తున్నాను నియోజకవర్గం వ్యాప్తంగా మురుగు కాలువలు శుభ్రం చేసి తాగునీరు శానిటేషన్ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు అప్పట్లో అరవిందబాబును గెలిపించడం జరిగింది నేను అందరికి కూడా శరస్వంత నమస్కారం తెలియజేస్తూ మరి ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటికి దాదాపు పంతొరోజులుగా వస్తుంది మూడు నెలలు కావస్తుంది గెలిచిన తెల్లారి నుంచి కూడా నర్చాపడి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దటానికి ఏదైతే గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో మరి నటాపడి పట్నం కూడా పూర్తిగా అభివృద్ధిలో వెనకబడిపోయిందని తెలుసుకొని మరి గెలిచిన తెల్లారి నుంచే కూడా మున్సిపల్ కమిషనర్ గారిని మున్సిపల్ అధికారులని ప్రతి వార్డులో పార్టీ నాయకుల్ని కార్యకర్తలని అందరిని కూడా తీసుకొని ప్రతి వార్డులో ప్రతి వీధిలో కూడా కాలవలు సీట్లు తీయటం జరిగింది రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది అదేవిధంగా జంగిల్ కటింగ్ ఇవన్నీ కూడా చేయటం జరిగింది ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు బోట్ల మంచినీరు సరఫరా చేయడానికి శానిటరీ మీద దృష్టి పెట్టడం జరిగింది మరి ఈ కార్యక్రమం దాదాపు మూడు నెలలు చేయడం జరిగింది దాదాపు నర్సాపేట పట్టణం మొత్తం ఐదు ఎనభై శాతం పారిశుద్ధ్య పనులన్నీ కూడా శుభ్రంగా చేయడం జరిగింది అదేవిధంగా తాత్కాలికంగా మరి విజయవాడ వరదలు రావటం వల్ల శానిటరీ వర్కర్స్ కానీ మరి మున్సిపల్ అధికారులు అందరూ కూడా అక్కడికి వెళ్ళటం వల్ల కొంత గ్యాప్ రావటం జరిగింది అదేవిధంగా ఈ మూడు నెలలుగా ఒకే జయంతో పోరాటం చేశాం ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజలకి మరి నాయకుడి మీద నమ్మకం కలిగజేశాము ఫలానా నాయకుడు అరవింద్ బాబు టీడీపీ అభ్యర్థిగా గెలిపించాలి ఉమ్మడి అభ్యర్థి గెలిపించాలని ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఐదేళ్లు కూడా ప్రజల కొరకు ప్రజల కష్ట సుఖాలు పంచుకొని పోరాటం చేయడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో ప్రజలు నన్ను మెచ్చి జాలీ దయ చూపించి నన్ను గెలిపించడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో డాక్టర్ కోడలి గారు ఐదుసారి గెలిచారు తర్వాత ఇరవై ఏళ్ల తర్వాత నర్సరాపేటలో టీడీపీ జెండా ఉమ్మడి జెండాని ఎగరేయడానికి అవకాశాలు నాకు రావడం జరిగింది ఇటువంటి కార్యక్రమంలో మీడియా మిత్రులు కానీ టీడీపీ జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి అరవింద్ బాబుకి ఉమ్మడి అభ్యర్థిగా భారీ మెజార్టీ ఇచ్చి